Praise the Lord. nijamainaswaram April 20, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను. మత్తయి సువార్త 13వ అధ్యాయం 34వ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, మన దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారికి అలాగే తన భక్తులకు ఏది దాచి ఉంచే దేవుడు కాదు. ఏ సంగతులైనా సరే గురించి అయినా తన భక్తులకు దాచక తెలియజేసే దేవుడై ఉన్నారు మన దేవుడు. పూర్వకాల సంగతులను అలాగే జరగబోయే వాటిని కూడా తెలియజెప్పే దేవుడు. ఆయన గొప్ప దేవుడై ఉన్నారు. తన ప్రవక్తల ద్వారా కూడా ఆయన ఈ మాటలు ముందుగానే పలికించి ఉంచారు. కాబట్టి ప్రియ దేవుని జనమ, ఆయన మన పట్ల కూడా మరుగు చేయక తెలియజేయాలి అంటే ఆయన విలువైన మాటలకు మనం ముందుగా ప్రాధాన్యతను ఇవ్వాలి. ఆయన మాటలకు మనం విధేయత అనేది చూపించాలి. దేవుడు ప్రేమించి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని మనం తప్పకుండా చదవాలి. అనుదినం వాక్యాన్ని మనం ధ్యానించాలి. అప్పుడు మరుగైన వాటిని, లోతైన సంగతులను ప్రభువు మనతో తెలియజేస్తారు. ఆయన మాట ఇచ్చి దానిని తప్పేవారు కారు, నెరవేర్చే దేవుడై ఉన్నారు. కనుక వాక్యం మీద ఆసక్తి చూపుతాం, ఆనందంలో హృదయంతో భద్రపరచుకుందాం. అనేక విషయాలు ప్రతి క్షణం కొత్తగాను ఇంకా నూతనంగాను ఆయన మనతో మాట్లాడతారు. అనేక విషయాలు దేవుడు మనకు తెలియజేయటానికి ఇష్టపడతారు. ఆయన సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి పట్ల నెరవేరాలని ఆశపడుతూ ఉన్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.